ఏపీ ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్, వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ల మధ్య రాజకీయ సమరం గత పదేళ్లకు పైగానే కొనసాగుతోంది. ఈ ఇద్దరు ప్రత్యర్థులుగా మూడు ఎన్నికల్లో తలపడ్డారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలోనూ అదే జరగనుంది. వైసీపీ మళ్లీ అధికారంలోకి రాకూడదనే లక్ష్యంతో ఉన్నారు పవన్. అయితే వైసీపీ మాత్రం పవన్ కళ్యాణ్ కూటమి నుంచి వేరుగా ఉండాలని, అప్పుడే తమకు మేలు జరుగుతుందని భావిస్తోంది. ఇదిలా ఉంటే పవన్ కళ్యాణ్ మాత్రం మొదటి నుంచి జగన్ను ప్రత్యర్థిగానే చూస్తున్నారు. ఈ నేపథ్యంలోనే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు ఇప్పటి నుంచే కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తోంది. మరోవైపు ఇటీవల వైసీపీ నేతలు అధికార పార్టీ నేతలపై నోరు పారేసుకుంటున్నారు. ముఖ్యంగా రోజా, పేర్ని నాని అయితే అనుచిత వ్యాఖ్యలు చేస్తూ అసభ్యకరంగా మాట్లాడుతూ హాట్ టాపిక్ గా మారుతున్నారు. ఈ నేపథ్యంలో వైఎస్ జగన్ తో పాటు ఆ పార్టీకి చెందిన నేతలు రప్పారప్ప అంటూ చేసిన వ్యాఖ్యలకు పవన్ కళ్యాణ్ స్ట్రాంగ్ కౌంటర్ ఇస్తున్నారు. దమ్ముంటే వైసీపీ నేతలను బరిలోకి దిగి చూపించమను అని జగన్ కు సవాల్ విసిరారు. అలా కాకుండా అనవసరంగా ప్రజలను, ప్రభుత్వాన్ని రెచ్చగొట్టాలని చూస్తున్నారని, అనవసర విషయాలపై తాను మాట్లాడొద్దని, కొన్నిసార్లు మౌనంగా ఉంటానని తెలిపారు. తాను మాట్లాడితే ఎలా ఉంటుందో వైసీపీ నేతలకు తెలుసన్నారు. జగన్ తాటాకు చప్పుళ్లకు భయపడేది లేదని, ఇక నరికేస్తాం చంపేస్తామనేవి మధ్యయుగం నాటి మాటలు, ఇప్పుడు అలా మాట్లాడితే కఠిన చర్యలు తప్పవని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. వాళ్ళ మాటలకు ఎన్నికల్లో ప్రజలే తగిన బుద్ధి చెబుతారని పవన్ కళ్యాణ్ అంటున్నారు. దీంతో రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు కూడా జగనే పవన్ ప్రధాన ప్రత్యర్థి. దీంతో ఇక సినిమాలు తగ్గించి రాజకీయాలపైనే ఫుల్ ఫోకస్ పెట్టాలని ఆయన ఆలోచిస్తున్నారు. మరోసారి జగన్ ని కూటమితో ఓడించాలని చూస్తున్నారు. ఇదిలా ఉంటే బీజేపీ జాతీయ పార్టీగా ఉంది. ఏపీలో బలం లేకపోయినా ఎలక్షనీరింగ్ లో ఆ పార్టీ సాయం అవసరం. అలాగే గ్రౌండ్ లెవెల్ వరకు క్యాడర్ ఉన్న టీడీపీతో జత కట్టడం కూడా అతి ముఖ్యమని పవన్ భావిస్తున్నారు. అందుకే ఆయన కూటమిలో చిన్న చిన్న ఇష్యూస్ వచ్చినా పెద్దగా రియాక్ట్ అవ్వడం లేదు. ఆయన జగన్ని అధికారంలోకి రానియకూడదు అన్నదే ఆయన పంతంగా ఉన్నారు. తాజాగా పవన్ కళ్యాణ్ ఇచ్చిన ఇంటర్వ్యూలో జగన్ విషయంలో తన తీరు మారలేదని క్లారిటీ ఇచ్చేశారు. తన స్టైల్ అదే అని కూడా తేల్చి చెప్పేశారు ఆయన. తాను ఎవరిని రెచ్చగొట్టనని, కానీ వైసీపీ నేతలు రెచ్చగొడితే చూస్తూ ఊరుకోబోమన్నారు. తాను నోరు విప్పితే ఎలా ఉంటుందో వైసీపీ నేతలకు బాగా తెలుసన్నారు. రప్పారప్ప అనడం కాదని బరిలోకి దిగి చూపించాలన్నట్టుగా వైసీపీ నేతలకు సవాల్ చేశారు. ఏపీలో వైసీపీ నేతల మీద పెడుతున్న ప్రతి కేసుకు ఆధారాలున్నాయంటున్నారు పవన్ కళ్యాణ్. ఇక జగన్ అరెస్ట్ విషయంలో తాను ఇప్పుడే ఏమీ మాట్లాడడం బాగుండదన్నారు. వైసీపీ నేతల వ్యాఖ్యల విషయంలో పట్టించుకోవాల్సిన అవసరం ఉందా అని ఊరుకుంటున్నానని, కానీ ఎవరైనా చట్టం ముందు సమానమేనన్నారు. వైసీపీ నేతలు మితిమీరి వ్యవహరిస్తే మాత్రం కఠిన చర్యలు తప్పవని హెచ్చరికలు జారీ చేశారు.
ఇవన్నీ చూస్తుంటే జగన్ విషయంలో తన సుదీర్ఘమైన రాజకీయ వైరాన్ని కొనసాగించడానికే పవన్ సిద్ధపడుతున్నట్టుగా కనిపిస్తోందని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఈ క్రమంలో కూటమిలో తాను క్రియాశీలకంగా ముఖ్య భాగస్వామిగా ఉంటే చాలు అని ఆయన భావిస్తున్నట్టుగా చెబుతున్నారు. ఆయన ఏపీ అభివృద్ధికి వైసీపీ విఘాతం కలిగిస్తోందనే భావనలో ఉన్నారని, అందుకే జగన్ అధికారంలోకి వచ్చి ఏం చేస్తారని ప్రశ్నిస్తున్నారని చెబుతున్నారు. వైసీపీ అధినేత వైఎస్ జగన్ కు మరోసారి వార్నింగ్ ఇచ్చారు A P deputy C M Pawan Kalyan. మద్యం నిషేధిస్తామని చెప్పిన జగన్ అధికారంలోకి వచ్చి ఏం చేశారని ప్రశ్నల వర్షం కురిపించారు. నాసిరకం మద్యంతో ప్రజల ప్రాణాలు తీసిందన్న పవన్ జనసేన పార్టీ కార్యాలయానికి అనేక మంది బాధితులొచ్చారని, ఇప్పుడు మద్యం కుంభకోణంలో అనేక మంది అరెస్ట్ అవుతున్నారని తెలిపారు. ఒకవైపు నిధులు తినేశారు, మరోవైపు జనం ప్రాణాలు తీశారని ధ్వజమెత్తారాయన. అయినా ఇంకా బెదిరింపుల ధోరణితో జగన్, వైసీపీ నేతలు మాట్లాడుతున్నారని ఫైర్ అయ్యారు. ఇటువంటి కాగితపు బెదిరింపులకు ఎవ్వరూ భయపడరని, ఇలాంటి తాటాకు చప్పుళ్లను చాలా చూశామని హెచ్చరించారాయన. ఎన్నో పోరాటాలు చేసి ఇక్కడ నిలబడ్డామని, ఇంతటి ప్రజా తీర్పుతో అధికారంలోకి వచ్చామని ఉద్ఘాటించారు. అవినీతి అడ్డగోలుగా వ్యవహరించి కూడా ఇంకా ఎందుకు అరుస్తున్నారని ప్రశ్నించిన పవన్ కూటమి ప్రభుత్వం వారి అరుపులను పట్టించుకోదని చెప్పుకొచ్చారు. ఇక వాళ్ళు రప్పా రప్పా అంటే ఇక్కడ ఎవ్వరూ అంత తేలిగ్గా కూడా లేరని వార్నింగ్ ఇచ్చారాయన. రాజధాని అమరావతి భూ సమీకరణపై తన నిర్ణయాన్ని ఇప్పటికే సీఎం చంద్రబాబుకు చెప్పానని, సీఎం కూడా తన అభిప్రాయంతో ఏకీభవించారని పవన్ కళ్యాణ్ గుర్తు చేశారు. మనం అమరావతి ఏకైక రాజధాని అని చెప్పి అధికారంలోకి వచ్చామని చెబుతున్నారాయన. తమ ప్రభుత్వానికి ప్రజల సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధే ముఖ్యమని చెప్పుకొస్తున్నారు. మంచి సినిమా కథలొస్తే నిర్మాతగా వ్యవహరిస్తానని, ఈ అంశాలన్నీ కూడా సీఎం చంద్రబాబు కూడా చెప్పానని వెల్లడించారు. సీఎంకు చెప్పిన అనంతరమే సినిమాల గురించి నిర్ణయాలు తీసుకున్నానని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. ఏది ఏమైనా జగన్ విషయంలో పవన్ స్టైల్ అయితే మారలేదనే టాక్ నడుస్తోంది. అది కూటమికి ఎప్పటికీ శ్రీరామ రక్షగా చెబుతున్నారు. ఇదే ఏపీలో వైసీపీకి పొలిటికల్ స్పేస్ పెరగకపోవడానికి కారణంగా కూడా మారుతోందన్న విశ్లేషణలున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.